మా ఇంటి వాళ్ళందరూ ఈరోజు భద్రాచలంలో ఉన్నారు. నేను ఇక్కడ మా ఇస్తారి దగ్గర ఆగిపోయాను. ఎందుకంటే అక్కడి ప్రసాదం కన్నా ఈ ఇస్తారి కవిత్వం భోజనమే బాగుంటుంది. అయితే ఇస్తారి కవిత్వము, నా కవిత్వము ఆంధ్రప్రభలో కలిసి వచ్చాయి. మా దాంట్లో ఎవరి కవిత్వం వచ్చినా వాళ్ళు లేస్తారో లేవరో కానీ నేనే లేపుతా. లేపి మా దాసరి మోహన్ కానీ, మా బక్కారెడ్డి సార్ కానీ, మన రమేష్. కాబట్టి ఇస్తారి కవి దాంట్లో ఒక వాక్యం ఉంది, మనిషికి లెక్క ఉండాలి, మనిషికి లెక్క ఉండాలి. చాలా అది చాలా ఒక వరుస మాత్రమే. కాబట్టి ఈరోజు చాలా తెలుగు సాహిత్యానికే కొత్త పండగ. తెలుగు సాహిత్యంలో ఇవాళ ఒక ఇది నేల తడుముతున్నాయనే పుస్తకం వచ్చింది. చరిత్రలో ఒక కేటలాగ్లో మన గుండెల్లి ఇస్తారి గుండె ఎక్కడికి వెళ్ళింది అంటే నేల తడుముతునే దాంట్లోకే వెళ్ళిపోయింది. ఆయన పేరులోనే అది మాండలిక పదమైన ఎంత గొప్పగా గుండె వెళ్ళి ఇస్తారి కవిత్వంలోకి నేల తడుముతుగా అయింది. ఈరోజు ఇంత సభ నిండుగా ఉంది. చాలా ఈ పూట, ఇంత ఎండ పూట, పండగ పూట, ఎన్నో పూటలు ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు ఇన్ని పుటల మా ఇస్తారి నేల తడుముతునే దానికి వచ్చిన ఈ ఒక్క ఆ చిన్న పుస్తకం గురించి ఇన్ని గంటల తాత్పర్యం. అంటే మా ఇస్తారి కవిత్వం గురించి ఇంత పూర్వకాలంలో పుట్టిన పిల్లడి ఇప్పుడు హస్త సాముద్రికంలో అంత గొప్ప వాళ్ళు లేరు. నేను ఒక అతన్ని చూశాను, ఇప్పుడు అట్లాంటి వాళ్ళు లేరు. అంత పరిశీలించి దానికి పేరు పెట్టేవాళ్ళు. ఆయనకి టోటల్ జాతకం ఒకటి ఎడమ చెయ్యి గతంది, ఇదేమో ఇప్పటిది అని ఒక ఇద్దరు ముగ్గురు కాశీలో చూశాను. కొంతకాలం కాశీలో ఉన్నాను నేను. అట్లా మా గుండెల్లి ఇస్తారి గారి కవిత్వం ఇంత బాగుంది. ఇప్పుడు మనం పుస్తకం ఇట్లా తిరిగేస్తే తెలియదు మనకు. కానీ మా నందిని సిద్ధారెడ్డి గారు, నాగేశ్వరం గారు, రూప్ కుమార్ గారు, తర్వాత సోదరి కొండపల్లి నీహారణి గారు, మళ్ళీ మా సోదరి అరుణ గారు, వీళ్ళంతా ఈ పుస్తకం గురించి ఇంత ఒక పండగ వంట, ఒక షడ్రసోపేతమైన వంట చేయడానికి ఎన్నో గంటలు అవుతుంది. పొద్దున లేచి పోయి పిడకతోని గాడిపోయి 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 వండిస్తే ఆ పండగ భోజనం తయారవుతుంది. అట్లాగా మా పెద్దలందరూ, మిత్రులందరూ వచ్చి మన గుండెలు ఇస్తారు కవిత్వాన్ని. చివరిలో అసలు పుస్తకంలో ఏమో కానీ చివరిలో గుండెలు ఇస్తారి గారి సాహిత్యం అనర్గళ ఉపన్యాసము ఈరోజు ఆవిష్కరింపబడింది.
ఏ సభలో కానీ లాస్ట్ కవి స్పందన అంటే చాలా షార్ట్గా ఉంటుంది. కానీ ఆయనే ఏది తూము లాంటి హృదయం, మత్తడి లాంటి హృదయం. ఆయన దానికి వ్యాకరణము, భాష, సంధి గింది ఏం పెట్టలే. ఆ రకంగా చాలా ఇంతవరకు నేను మాత్రము ఈ స్పందన, కవి స్పందన ఇంత గొప్పగా ఎవరు చెప్పలే. చాలా తన హృదయాన్ని ఆవిష్కరించారు. దాంట్లో అనేకమైన నవ్వులు వచ్చాయి. కాబట్టి నిజంగా గుండెలు ఇస్తారి కవిత్వము ఏ రాగము, ఏ రాగంలోని సరిగప పదనిసలు తెలియని పంచమ రాగాన్ని పాడే కోయిల లాంటి హృదయం మా గుండెలు ఇస్తారిది. ఇంతమంది మా ఈ పుస్తకానికి ముందు శ్రీకారం చుట్టింది మా బెల్లంకొండ కందుకూరి వారు. అందరికీ కూడా ఈ సభను ఇంత విజయవంతంగా, ఇంత నవ్వులతో స్వచ్ఛమైన సాహిత్యం ఎట్లా ఉంటుంది సిద్ధారెడ్డి గారు చెప్పారు.